మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామాన ఉదయకాలము దేవుని మందిరానికి చేరువచ్చిన మీ అందరికి కూడా ప్రభు పేరట వందనాలు. అందరికి వందనాలమ్మా. మరి ఇది నాన్న మనము దేవుని సన్నిధిలోకి రావడం అనేది దేవుని యొక్క చిత్తమై ఉన్నది. దేవుని చిత్తము లేకుండా ఏ కార్యము కూడా జరగదు. కాబట్టి ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్యంలో ఇక్కడ అంటాడో, మొదటి వచనంలో అంటాడు, యెహోవా నీ దిక్కునకు చూసి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను. దిక్కు దిక్కులు ఎన్ని ఉన్నాయి మనకి? ఎన్ని దిక్కులు ఉన్నాయి మనకి? నాలుగు దిక్కులు. మన దేవుడు ఏ దిక్కున ఉన్నాడు? ఏ దిక్కున ఉన్నాడు? ఉత్తరపు దిక్కున ఉన్నాడు. తన దక్షిణ హస్తంతో మనల్ని దీవిస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆయన ఎక్కడున్నాడంట? ఎందుకంటే ఆ సాతాను అనుకుందంట, ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీదకే ఎక్కుదును అని తన హృదయంలో అనుకున్నది. అది అనుకున్న వెంటనే దానికంటే మరి పైనున్నటువంటి దేవాతి దేవుడు తాను ఆలోచనని ఎరిగినవాడుగా తన్ని అక్కడి నుంచే పడదోశాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. కాబట్టి మనము ఏ దిక్కుకు చూడకుండా ఆయన దిక్కుకు చూసేవాళ్ళుగా ఉండాలి. ఇక్కడ భక్తుడు ఏమన్నాడు? నీ దిక్కునకు చూచిన ఆత్మను ఎత్తుకొనుచున్నాను. రెండవ వచనంలో అంటాడు, నా దేవా నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను. ఎవరి యందు? ప్రభువైన యేసు క్రీస్తునందు నమ్మిక ఉంచి ఉన్నాను. నమ్మిక ఉంచితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన సిగ్గు పడనివాడంట. ఏం చేయడంట? సిగ్గు పడనివాడంట. చూడండి ఇక్కడ ఉన్నాడు, ఏమన్నాడు? నన్ను సిగ్గు పడనీకుము, నా శత్రువులను నన్ను గురించి ఉత్సహింపనీకుము. దా ఆడలాగైపోయాడు, ఆడి పని అయిపోయింది అని ఉత్సాహింప నిమకము అని ఇక్కడ భక్తుడు దేవునితో మాట్లాడుతున్న సందర్భాన్ని మనము చూడొచ్చు. ఇంకా మూడవ వచనం చూస్తే, నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడునో, అది ఆయన కొరకు కనిపెడితే కనుక మనం సిగ్గు పడము. ఎవరి కోసమో ఎవరి కోసమో కనిపెడితే కనుక మనం సిగ్గుపడతాము. అందుకనే మనుషుల్ని నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అది ఆయన ఆశ్రయించడం అన్నా, ఆయన దిక్కునకు మనం ఆత్మని ఎత్తుకోవడం అన్నా, ఆయన వైపుకు చూడడం అన్నా అంటే మనము అటు ఇటు ఎటు చూడొద్దు. ఎటు చూడాలంట? ఆయన వైపే. ఆయన వైపు చూస్తే మనం మునిగిపోం. పేతురు ఎక్కడ చూశాడు? ఎక్కడ చూశాడు? పడవలో ఉండి యేసయ్య నడిచొస్తున్నాడు. ఎక్కడి నుంచి నడిచొస్తున్నాడు? సముద్రం మీద నడుచుకుంటూ వచ్చేస్తున్నాడు. వచ్చేస్తుంటే అయ్యో భూతం అని భయపడుతూ ఉన్నాడు. ఎందుకంటే యేసయ్యతో తిరిగాడు, యేసయ్యతో తిన్నాడు, యేసయ్యతో పండుకున్నాడు, యేసయ్యతో నడిచాడు, యేసయ్యతో మాట్లాడాడు. యేసయ్య స్వభావం ఏంటో పేతురుకు తెలుసు. అయినను యేసయ్యని అంత దూరాన్ని చూసి పేతురు భూతమని భయపడి ఏమన్నాడు? నేను నేనే అన్నాడు యేసు ప్రభు. నీవే అయితే నీకు లేక నేను నడిచినట్లు నేను నీ వద్దకు వస్తానన్నాడు. రా అన్నాడు. వెళ్తూ ఉన్నాడు. మొదటి అడుగేశాడు. రెండో అడుగుకి అనే శబ్దం వచ్చేటప్పటికి యేసయ్య వైపు చూడడం మానేసి, యేసయ్య దిక్కు మానేసి ఆ దిక్కు వైపు చూశాడు. ఏ దిక్కు? ఉష్ అనే గాలి వైపు దిక్కు చూశాడు. ఏమవుతున్నాడు? మునిగిపోతున్నాడు. ప్రభువా నన్ను పట్టుకో అని ఒక చిన్న ప్రార్థన, ఒకే మాటతో ప్రార్థన చేశాడు. నిన్ను మునిగిపోకుండా వెంటనే ఆయన పట్టుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన దిక్కు చూస్తుంటే మనల్ని మునిగిపోనివ్వడు. ఆయన దిక్కు చూస్తే శత్రువులందరి మధ్యలో నేను సిగ్గుపడనివ్వడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయ కాలంలో మనము చూసినప్పుడు ఐదవ వచనాన్ని కూడా మనం చూద్దాం. చూడండి, నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చెయ్యము. అది సత్యం అంటే ఎవరు? సత్యం అంటే యేసయ్య. ఆయన పేరే సత్యం. ఎందుకో తెలుసా? యేసు నేనే మార్గమును సత్యమును నేనే అన్నాడు లేదా? ఆయనే సత్యం. ఆ సత్యాన్ని అనుసరించి ఏం చేయాలంట? ఉపదేశము చెయ్యము. ఉపదేశం అంటే ఏంటి? బోధ, ప్రసంగము అని అడుగుతూ ఉన్నాడు ఈ భక్తుడు. అప్పుడు ఉపదేశము చేస్తే ఏమవుతుంది? నీవే నాకు రక్షణకర్తవైన దేవుడు అవుతావు. దినమెల్లా నీ కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను. దినమెల్లా ఏంటండి? దినమెల్లా మనం దేవుడి కోసం కనిపెడితే ఏ కొదువు ఉండదు, మనం కనిపెట్టం కదా. దినమెల్లా మనం దేవుని కోసం కనిపెట్టేవారిగా మనం ఉండాలి. అప్పుడు ఆయన ఏ కొదువ కూడా మనకే రానీయడు. యా ఎందుకంటారు? ఏంటంటే ఎలా పోషిస్తాడో? మాకు పిల్లలు లేరా? మాకు సంసారం లేదా? దినమెల్లా ఆయన కోసం చూస్తే మీకు ఏం పని ఉంది అంటారేమో. No no no. ఆ ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు నుంచి వస్తున్నప్పుడు ఏ పనన్నా చేశారా? అంతకుముందు ఏంటి? ఓ ఇటుకలు పని చేసి చెమట ఊడ్చి ఆ తొక్కి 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 ఇటుకలు పని చేశారు. అక్కడి నుంచి మోసే గారు తీసుకొస్తున్నాడు. ఎక్కడికే? ఐగుప్తు నుంచి కనానుకి తీసుకొస్తున్నాడు. ఎన్ని సంవత్సరాలు నడిచారు వాళ్ళు? నలభై సంవత్సరాలు నడుస్తూ ఉంటే వాళ్ళ నడకే కానీ ఏమన్నా పని ఉందా వాళ్ళకి?
తింటాక తిండి ఉందా? ఉన్నది. ఏం తిండి అది? నువ్వు నేను తినే తిండి కాదు అది. ఎవరంట? యేసయ్యను ఆరాధించేటువంటి దేవదూతలు తినేటువంటి ఆహారము వారికి ఆకాశం నుంచి కుమ్మరించాడు. ఏమంటే పని చేయకపోతే అన్నం పెడతాడా? పెడతాడా? పెట్టాడు కదా. ఒక రోజు రెండు రోజులు కాదు. వాళ్ళు అన్నారు, వాళ్ళకంటే వెజిటేరియన్ ఇచ్చాడంట దేవుడు. మొట్టమొదటగా దేవుడు వెజిటేరియన్ ఫుడ్డే ఇచ్చాడు. అర్థమైందా? వెజిటేరియన్ ఫుడ్డే ఇచ్చాడు. అయితే వాళ్ళు అన్నారు, ఆదాము వాళ్ళకి కూడా వెజిటేరియన్ ఫుడ్డే ఇచ్చాడు. పళ్ళు ఏంటా ఏమిచ్చాడు? పళ్ళు ఇచ్చాడు. ఆ తోటలో ఉన్న పళ్ళన్నీ ఫలాలన్నీ తినమని ఇచ్చాడు. అయితే వీళ్ళు కూడా వస్తుంటే మరి వాళ్ళు నడిచి వస్తుంటే ఆ అడవు ప్రాంతాల్లోంచి నడుచుకుంటూ వస్తుంటే వాళ్ళు పళ్ళు ఫలాలు కీరకాయలు ఉల్లిగడ్డలు తింటా వచ్చారంట. తిని తిని నోరంతా చప్పబడిపోయినట్టున్నది కదా అక్కడ తిన్నది. వీళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు? ఈ ఉల్లిగడ్డలు కీరకాయలు ఎక్కడున్నాయి? ఐగుప్తులో ఉన్నాయి. అవి మానిపించి ఇక్కడ తీసుకొచ్చావు. ఆ ఉల్లిగడ్డలు లేవు, కీరకాయలు లేవు, అయ్యే బెటరు. మాకు తినుటకి ఏం కావాలి? మాంసం కావాలా. మాంసం కావాలంటే ఎక్కడ వస్తుంది? అక్కడ ఏ జంతువును వదిలిస్తారు? ఎక్కడ వండుకుంటారు? ఎక్కడ కారం వచ్చేది? ఎక్కడ ఉప్పు వచ్చేది? ఎక్కడ నూనె వచ్చేది? ఎక్కడ గ్యాస్ వచ్చేది? లేకపోతే కట్లు వచ్చేస్తాయి, అగ్గి వచ్చేది అంటిస్తాక. ఎక్కడ నడుస్తున్నారు? ప్రయాణం చేస్తున్నారు. ఎక్కడి నుంచి? ఐగుప్తు నుంచి ఎక్కడ? కానానుకు ప్రయాణం. ఎన్ని అక్కడ వారికి దినమంతా అండి, దినమంతా కనిపెడతాక మనకు చాలా కష్టము, అది పని పని అవ్వదు. దినమంతా మాత్రము ఆయన సూర్యుడు మన మీద ఏం చేస్తున్నాడు? దినమంతా. రాత్రంతా చంద్రుడు మన మీద ప్రకాశిస్తున్నాడు. ఒక క్షణము ఆ సూర్యుని పక్క పెడితే లోకమంతా ఏమైపోద్ది? భస్మం అయిపోతుంది. భస్మం బుధవారం స్టార్ట్ అయింది మొన్న. ఏ తారీఖుని ఏ తారీఖు స్టార్ట్ అయింది భస్మం బుధవారం? ఐదో తారీఖు రోజు భస్మం. భస్మం అంటే ఏంటి? బూడిద. అయితే చూడండి, భస్మం అయిపోతాం. ఎప్పుడు భస్మం అయిపోతాము? ఆయన ఒక క్షణము సూర్యుడిని పక్కకి జరిపితే, కానీ దినమంతా మనల్ని కాస్తున్నాడో, కానీ దినమంతా ఆయన కోసం మనం కనిపెట్టుకోవట్లేదు. కనిపెట్టుకోకపోయినా, ఆయన ఆరాధించకపోయినా, ఆయన జ్ఞాపకం లేకపోయినా, మన కార్యకలాపాల్లో మనం మునిగిపోయినా, ఆయన మనం మనల్ని మాత్రం ఆయన ఏం మర్చిపోవట్లేదు అన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి కదా. ఆయన అన్నాడు, నిన్ను ఇడువను, ఎడబాటే ఉండదు ఎప్పుడు ఆయన. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం ఎన్నిసార్లు విడిచిపెడుతున్నాం? ఏదో ఆదివారం నాడు ఆయన ఆరాధిస్తాకు వచ్చి అయ్యా అంటాం, ఆ తర్వాత అంతే. కానీ ఆయన మాత్రము, కానీ దినమంతా మనం మొరపెడితే ఇంకా ఎంత బాగా చూస్తాడో కదా. వారికి ఏ ఆహారం ఇచ్చాడండి? ఏ ఆహారం? ఈ ఆహారం కాదు, దేవదూతలు తినే ఆహారం వారికి ఇచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. సరే, ఇంకా మనం చూస్తుంటే ఈరోజు మీకు ఈ విషయాలన్నీ ఎప్పుడు బలపడుతూనే ఉంటాం, ఎప్పుడు శోధనలు ఉంటాయి, ఎప్పుడు బాధలు ఉంటాయి, ఎప్పుడు దాకా ఉంటాయి? యేసయ్య వచ్చే వరకు కూడా శోధన ఉంటుంది. ఓ పక్కనేముంటుంది? ఆనందం ఉంటుంది. రెండు కలగలిపిందే జీవితం. ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి, ఈ కష్టం నా యొద్ద నుండి తీసేయమని ప్రార్థన చేయకండి. ఈ బాధలు నా యొద్ద నుండి తీసేయమని ప్రార్థన చేయకండి. మీకు కొత్త బోధ చేస్తున్నాను ఈరోజు. మీకు ఏం చేయాలి? ఈ బాధలు ఈ కష్టాలు నా దగ్గరని తొలగించండి అని ప్రార్థన చేయకండి. ఏం చేయాలి? ఈ బాధల మీద ఈ కష్టాల మీద నాకు విజయము దయచేసి దేవుడు నాకున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. వాటిని గెలవాలి, వాటిని పక్కకి వెళ్ళిపోమనకూడదు. వాటి మీద ఏం చేయాలి? మనం విజయం సాధించాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రభా, వీటి మీద నేను జయం పొందాలి. ఇవి నీచమైన నికృష్టమైనవి, నన్ను ఏమాత్రము కూడా బలహీనపరచలేవు అనే ఉద్దేశంతో మనం సాగాలి తప్ప, ఈ కష్టాలను తొలగించు ప్రభా, ఈ బాధలను తొలగించు ప్రభా, ఈ అప్పులు తొలగించు ప్రభా, నో నో నో. అప్పుల మీద విజయం కావాలి. అప్పులు మనమే ఇచ్చేవాళ్ళుగా ఏం చేస్తారు?